హాయ్ అండి, welcome to Service Fashion World. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ మియాపూర్లో ఉంటుందండి. మనకి మియాపూర్ డిమార్ట్ నుంచి ఒక 200 to 300 metres డిస్టెన్స్లో శ్రీవన్ మాల్ అని ఉంటుంది. మనకి శ్రీవన్ మాల్ గ్రౌండ్ ఫ్లోర్లో సర్వీస్ ఫ్యాషన్ వరల్డ్ ఉంటుందండి. మన దగ్గర 390 రేంజ్ నుంచి స్టార్టింగ్ అయ్యి మనకి 25 రేంజ్ వరకు ఉంటాయండి. మన దగ్గర daily wear kurtis, party wear, semi party wear అన్ని టైప్స్ ఉంటాయండి. అలాగే మన దగ్గర బ్రాండెడ్లో కూడా కుర్తీస్ అవైలబిలిటీలో ఉంటాయి. లైక్ బీబా, ఆరోలియా, డబ్ల్యూ బ్రాండెడ్ కుర్తీస్ కూడా ఉంటాయండి మన దగ్గర. అలాగే సెట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు మనకి మంచి ఆఫర్స్లో అయితే రన్ అవుతూ ఉంటాయండి.
మన షాప్లో అయితే ధమాకా సేల్ రన్ అవుతుందండి. Anniversary స్పెషల్గా ఏప్రిల్ మంత్ మొత్తం మనం ఆఫర్స్ అయితే పెడుతూనే ఉంటాము. అందులో స్పెషల్గా మనం 10 లక్కీ డ్రాన్ అయితే తీస్తున్నామండి. 10 లక్కీ విన్నర్స్కి 10 గోల్డ్ కాయిన్స్ అయితే ఇస్తున్నాము. అలాగే మనకి ఇంకా స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయండి. క్లియరెన్స్ ర్యాక్ ఉంటుంది. మనకి అన్నిటి మీద 10% ఆఫ్ కూడా ఉంటుంది. ఈ వీడియోలో అయితే నేను అన్ని 10% ఆఫ్ తర్వాత మీకు చెప్తున్నాను. ఇంకా స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయి. బ్రాండెడ్ మీద డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ఈ వీటన్నిటిని అయితే అస్సలు మిస్ చేసుకోకుండా ఉండాలంటే మీరైతే ఈ స్టోర్కి అయితే విజిట్ చేయాలండి.
దీనికి రూల్స్ ఏంటంటే మినిమం 2000 రూపీస్ బిల్లింగ్ అయితే చేయాలి అండి. మరి ఎక్కువ కొనే వాళ్ళకి బెనిఫిట్ ఏంటి అంటే మనం 10,000 బిల్లింగ్ చేసామనుకోండి, మనకి 5 కూపన్స్ అనేవి వస్తాయి. సో వాళ్ళకి ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి కదా విన్ అయ్యే ఛాన్సెస్కి. సో వాళ్ళకి కూడా బెనిఫిట్ ఉంటుంది. మనకి మినిమం అయితే 2000 బిల్లింగ్ చేయాలండి. ఈ విన్నర్స్ని మేము ఎలా తెలుసుకోవాలి అనుకుంటే మాది ఛానల్ ఉంటుందండి, సర్వీస్ ఫ్యాషన్ వరల్డ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. దాన్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందులో May 3 రోజు మేము లైవ్కి వస్తామండి. 11 o'clockకి మేము లైవ్కి వస్తాము. లైవ్లో మీకు అనౌన్స్ చేస్తాము విన్నర్స్ ఎవరు అనేవి. మేము లైవ్లోనే తీస్తాం అన్నమాట కూపన్స్ని. అందులో అయితే మీరు చూడొచ్చు. సో ఈ ఛాన్స్ని అయితే ఎవరు మిస్ చేసుకోకండి. అలాగే మన దగ్గర చాలా ఆఫర్స్ అనేవి కూడా రన్ అవుతూ ఉంటాయండి. మన దగ్గర ఎప్పుడు క్లియరెన్స్ సేల్ కూడా ఉంటుంది. లైక్ మనం 1260 రేంజ్ డ్రెస్సెస్ కూడా మనం ఓన్లీ 899కే మనం ఇస్తున్నామండి ఈ సేల్ సందర్భంగా. సో ఈ ఆఫర్స్ని అయితే మిస్ చేసుకోకండి. స్టార్టింగ్ వచ్చేసి మనం ఈ రోజు అయితే 500 రేంజ్ నుంచి అయితే నేను చూపిస్తున్నానండి. ఇదైతే మనకి రేయన్ మెటీరియల్ అయితే వచ్చేసింది. స్ట్రైట్ కట్ kurti వస్తుంది. లైక్ ఈ విధంగా అంగార్కా టైప్లో అయితే వస్తుందండి. మనకు కొంచెం డిఫరెంట్ రెగ్యులర్ కుర్తీస్లా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే వస్తుంది. మనకి ఈ విధంగా సైడ్కి ఆ విధంగా స్లిట్ వస్తుందండి. ఇదైతే మనకి చైనీస్ కలర్ వచ్చి మంచి రేయన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. ఇదైతే మనకు ఓన్లీ 500 రేంజ్లోనే ఉందండి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి. ఇదైతే మనకి మంచి గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. నెక్స్ట్ అందులోనే మనకి ఇది మంచి పౌడర్ బ్లూ కలర్లో అయితే వస్తుందండి. ఇవన్నీ మనకి 500 రేంజ్లోనే ఉన్నాయి. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీరైతే స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ అండ్ కలర్ ఆప్షన్స్ని కూడా చూడొచ్చండి. నెక్స్ట్ మనకి ఇది 550 రేంజ్లో చూపిస్తున్నాను. ఇదైతే మనకి కాటన్ రేయన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మంచి ఫ్లేయర్తో వస్తుందండి. మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. మనకి సమ్మర్ కదా, మనకి చాలా బాగుంటుంది ఈ కుర్తీస్ అయితే. మనకి ఇదైతే ఓన్లీ 550, M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం 550 రేంజ్లోనే ఇంకా కొన్ని ప్యాటర్న్స్ని అయితే చూద్దాము. మనకి ఇది కూడా 550 రేంజ్లోనే ఉంది. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం 550 రేంజ్లోనే చూస్తున్నామండి. M to XXL size ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం మంచి జామెట్రికల్ షేప్లో అయితే చూస్తున్నాము. హెక్సాగోనల్ షేప్స్లో అయితే వచ్చేసాయి. ఇది కూడా మనకి ఓన్లీ 550 రేంజ్లోనే ఉన్నాయండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం మంచి మల్టీ కలర్లో అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకి 3/4 స్లీవ్స్తో వచ్చేస్తాయి. ఇది కూడా మనకి ఓన్లీ 550, M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనకి మంచి పోమ్గ్రానైట్ థీమ్తో అయితే వచ్చిందండి. ఇది కూడా మనకి 550, M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కుర్తీస్ అయితే మనం మంచి లైన్లో చూస్తున్నామండి. మనకి మిడిల్ ఈ విధంగా షో బటన్స్ అయితే వచ్చేస్తాయి. చైనీస్ కలర్తో వచ్చేస్తాయి. ఇది కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్లో వస్తాయండి. ఇవన్నీ మనకి మంచి బ్రాండ్లో అయితే వచ్చేస్తాయి. మనకి ఇవన్నీ ఎంఆర్పీ చూసుకుంటే చాలా హై రేంజ్లోనే ఉంటాయండి. ఇదైతే మనం ఓన్లీ 590 రేంజ్లోనే ఇస్తున్నాము. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే ఇవన్నీ మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. సేమ్ మనకి మొత్తం అంతా 3/4 స్లీవ్స్ వస్తాయి. సేమ్ అంతా సేమ్ ఉంటుంది. మనకి ఇది కూడా 590 రేంజ్లో ఉన్నాయి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అందులోనే. ఇది కూడా మనకి లైట్ షేడ్లో వచ్చిందండి. ఇది కూడా చాలా ప్లేజెంట్గా ఉంది. ఇదంతా మనకి ఈ విధంగా కొంచెం కాతా స్టైల్ వర్క్లో అయితే వచ్చేస్తుందండి. మనకి ఇది కూడా 590 రేంజ్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ కలర్ కూడా చూసారా, మనకి రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంది. ఇది కూడా మనకి M to XXL size ఉన్నాయి. 590 రేంజ్లో ఉంది. మనకి అందులోనే ఇది ఒక model, same 590 range, M to XXL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మనకి ఇది కస్టమైజ్ స్టైల్లో వస్తాయండి కుర్తీస్ అనేవి. కంప్లీట్ బొటిక్ స్టైల్ స్టిచ్చింగ్ అయితే వస్తాయి. మనకి హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో వచ్చి మనకి ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో పాకెట్ వచ్చేస్తుందండి. ఇదైతే ఫ్యాబ్రిక్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా 3/4 స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. కాలర్ నెక్తో వచ్చేస్తుంది. మనకి మంచి హ్యాండ్లూమ్ కాటన్లో వస్తుంది. మనకి ఇది 690 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోని కలర్ ఆప్షన్ ఇది ఒకటి. మనకి ఇది కూడా బ్లాక్ అండ్ క్రీమిష్ కలర్లో వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి 690 M to XXL సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం మిడ్డీ స్టైల్ అయితే చూస్తున్నామండి. ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి మంచి కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందండి. ఈ విధంగా 3/4 స్లీవ్స్తో అయితే వచ్చేస్తుంది. ఇదైతే మనకి ఓన్లీ 790 రేంజ్లోనే ఉంది. మనకి సైడ్ కూడా ఈ విధంగా డోరీస్ వచ్చేసాయి. మనకి XL and XXL సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే ఇదొక కలర్ ఆప్షన్ అండి. మనకి same price range 790, XL and XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో మనకి 3 కలర్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయండి.
నెక్స్ట్ కూడా మనం ఎలైన్ షేప్లోనే కుర్తీస్ని అయితే చూస్తున్నాము. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ స్టైల్లో అయితే వచ్చేస్తాయి మనకి. ఇది కూడా కాలర్ నెక్ వచ్చేసి ఈ విధంగా షో బటన్స్ అయితే వచ్చేస్తాయండి. మనం చూసుకున్నట్టయితే ఇదంతా కూడా కాతా స్టైల్ వర్క్లో అయితే వస్తుందండి. మనకి మంచి ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వచ్చింది. స్లీవ్స్ కూడా ఈ విధంగా వచ్చేస్తాయి మనకి. ఇది కూడా మనకి M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి ఇది 790 రేంజ్లో ఉంది. ఇది మనకి ఎలైన్ షేప్లో వస్తుందండి. మనకి ఇదంతా కాతా స్టైల్ వర్క్లో అయితే వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా చూసుకున్నట్టయితే షో బటన్స్ వస్తాయండి. మనకి కాలర్ నెక్లో వచ్చేస్తుంది. మంచి ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇదైతే మనకు ఓన్లీ 650 రేంజ్లోనే ఉందండి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదైతే మనకు అందులో కలర్ ఆప్షన్ అండి. ఇది కూడా మనకి మంచి బ్లూ మీద ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. ఇది కూడా మనకి 650 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఇది కూడా మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి వీనెక్లోని. ఇది కూడా మనకి kurti స్టైల్లోనే వస్తుంది. షర్ట్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. మనకి హ్యాండ్స్ 3/4 స్లీవ్స్ వచ్చేస్తాయి. మనకి నెక్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మంచి బీడ్ అండ్ not వర్క్తో అయితే హైలైట్ చేశారండి. ఇది కూడా మనకి ఓన్లీ 590 రేంజ్లోనే ఉంది. M to XXL size. Next అందులోనే ఇది ఒక కలర్ ఆప్షన్ అండి మనకి. ఇది కూడా మనకి 590 రేంజ్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అప్ కూడా మనం మంచి హ్యాండ్లూమ్ కాటన్లో అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఎలైన్ టైప్లో అయితే వచ్చేస్తుంది. కాలర్ నెక్ వచ్చేసి మనకి మంచి పౌల్ థీమ్లో అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మనకి ఇది మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మెటీరియల్ అంటే చాలా బాగుంటుందండి మనకి మెటీరియల్ అనేది. ఇది కూడా మనకి M to XXL sizes ఉన్నాయి. 1450 రేంజ్లో ఉందండి. నెక్స్ట్ మనం డెనిమ్లో చూస్తున్నామండి. ఇది కూడా మనకి కాలర్ నెక్ వచ్చేసి షో బటన్స్ వచ్చేస్తాయి. ఇది కూడా మనకి మంచి థీమ్లో అయితే వచ్చిందండి. ఈ విధంగా మనకి ఇది కూడా 1450 రేంజ్లో ఉంటుంది. మనకి M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నట్టయితే ప్యాటర్న్ ఈ స్టైల్లో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ అదే డెనిమ్ స్టైల్లో చూసుకున్నాం. నెక్స్ట్ కూడా మనం డెనిమ్ స్టైల్లో చూస్తున్నామండి. ఇదైతే మనకి ఈ విధంగా ఫిషెస్ థీమ్లో అయితే వస్తుంది. మనకి ఈ విధంగా పాకెట్ స్టైల్లో అయితే వస్తున్నాయండి. ఇది కూడా మనకి 3/4 స్లీవ్స్లో వచ్చేస్తుంది. మనకి 1450 రేంజ్లో ఉంది. నెక్స్ట్ మనం వన్ పీస్లోనే చూస్తున్నామండి. ఇదైతే మనకి మంచి హెవీ సీక్వెన్స్లో వస్తుంది. ఫ్రాక్లో మనకి విత్ can can వచ్చేస్తుందండి. మనకి స్లీవ్స్ కూడా ఈ విధంగా 3/4 స్లీవ్స్ వచ్చేస్తాయి. ఇదైతే మనకి ఓన్లీ 1350 రేంజ్లోనే ఉందండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఈ ఫ్రాక్స్ చూసినట్టయితే మనకి ఈ విధంగా స్మోకీ స్టైల్లో వస్తాయండి. మనకి మంచి లైక్రా కాటన్లో వస్తే మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. మనకి ఈ విధంగా రెయిన్బో షేడ్లో అయితే వచ్చేస్తున్నాయి. ఇవి 850 రేంజ్లో ఉన్నాయి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అందులోనే మనకి ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. మనకి పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా లెహారే స్టైల్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి 850. ఈ బ్లాక్ చూసారా, చాలా బాగుంది మనకి షేప్ అనేది. ఈ ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్ ఉంది. ఇది కూడా మనకి M to XXL size అవైలబిలిటీలో ఉంది. 850 రేంజ్లో ఉందండి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మనకి ఈ విధంగా మల్ కాటన్లో వస్తుందండి. ఇదైతే మనకి ఓన్లీ 900 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ ఫ్రాక్ చూసుకున్నట్టయితే మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుందండి. మనకి ఈ విధంగా లేస్ టైప్లో అయితే హైలైట్ చేశారు. మనకి హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చేస్తున్నాయండి. ఇది కూడా మనకి 950 రేంజ్లో ఉంది. M to XXL, M to 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం రేయన్ ఫ్యాబ్రిక్లోనే చూస్తున్నామండి. అందులోనే కలర్ కాంబినేషన్ మనకి హ్యాండ్స్ అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చేస్తున్నాయండి. ఇది చూసుకున్నట్టయితే మనకి ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చింది హ్యాండ్ అనేది. ఇక్కడ గ్రిప్పింగ్ వచ్చేసి మనకి ఇక్కడ చిన్న లేస్ వర్క్ అయితే డీటెయిలింగ్ ఇచ్చారు. ఇది కూడా మనకి 950 రేంజ్లో ఉంది. M to 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఫ్రాక్ కూడా మనం మంచి మల్ కాటన్లో అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. మనకి స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా 3/4 స్లీవ్స్ వచ్చేస్తాయి. మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. 900 రేంజ్లో అయితే ఉంది. మల్ కాటన్లోనే మనం మంచి క్రీమ్ కలర్లో అయితే చూస్తున్నామండి. ఈ విధంగా అంగార్కా నెక్ వచ్చేసి మనకి ఇది హ్యాండ్స్ కూడా ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చేసాయి. 3/4 స్లీవ్స్తోని మనకి విత్ లైనింగ్ ఉంటుందండి. మనకి ఇది 990 రేంజ్లో ఉంది. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ టూనిక్ అయితే చూస్తున్నామండి. ఇది మనకి 800 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. విత్ లైనింగ్ ఉంటుంది. మనకి టూనిక్ చూసుకున్నట్టయితే ఈ విధంగా హెవీగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఫ్రాక్ కూడా మనకి మల్ కాటన్లో వస్తుందండి. 800 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం 2 పీస్ కాన్సెప్ట్లో అయితే చూస్తున్నామండి. మనకి ఇది ఫ్రాక్ దుపట్టా కాన్సెప్ట్లో వస్తుంది. జార్జెట్ ఫ్రాక్ వచ్చేసింది, విత్ can can వస్తుందండి. ఇదైతే మనకి ఓన్లీ 990 రేంజ్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. మనకి ఈ విధంగా లోపల ఫ్రాక్ స్టైల్ వస్తుంది. బయట ఈ విధంగా ష్రగ్ మోడల్ వస్తుందండి. మనకి ఇలా హిప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. ఇదైతే మనకి వేసుకుని చాలా హెవీ లుక్ వస్తుందండి. మంచి పార్టీ వేర్ టైప్లో వస్తుంది. మనకి బడ్జెట్ రేంజ్లోనే వచ్చేస్తుంది. 1260 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ అయితే మనం జార్జెట్లోని ఫుల్ లెంత్లో ఆలియా కట్లో అయితే చూస్తున్నామండి. ఇదైతే మనకి ఫోటోషూట్స్కి అన్నిటికీ చాలా బాగుంటుంది. మనకి ఇదైతే దుపట్టా కూడా చాలా లెంత్ దుపట్టా వస్తుందండి. 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది. మనకి బాటమ్ కూడా బ్లాక్లో వచ్చేసింది. ఇదైతే మనకి ఓన్లీ 1750 రేంజ్లోనే ఉందండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం ఆలియా కట్లోనే చూస్తున్నామండి. ఇదైతే మనకి 1550 రేంజ్లో ఉంది. M to XXL size available, sorry, M to XL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఫ్యాబ్రిక్ చూసుకున్నట్టయితే ఈ విధంగా చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి విత్ లైనింగ్ వస్తుందండి. ఇదైతే మనకి ఓవరాల్ లుక్. దుపట్టా కూడా మనకి మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుందండి. 1550 రేంజ్లో ఉంది. M to XL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లోనే ఆలియా కాన్సెప్ట్లో చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఫ్లోర్ లెంత్లోనే వస్తుంది. మనకి ఇది 1750 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనం ఆలియా కాన్సెప్ట్లోనే చూస్తున్నామండి. ఇది కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా జార్జెట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి 1750 రేంజ్లో ఉంది. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉంది. మనకి దుపట్టాస్ చూసుకున్నట్టయితే అన్నిటికీ చాలా పెద్ద దుపట్టాస్ వస్తున్నాయండి ఈ విధంగా. నెక్స్ట్ మనం ఫ్రాక్లో చూస్తున్నాము. ఇది మనకి 1350 రేంజ్లో ఉంది. మనకి ఫుల్ సీక్వెన్స్ వర్క్తో వచ్చేస్తుంది ఫ్రాక్ అనేది. మనకి ఇది కూడా M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనం ఇదైతే మస్లిన్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. హెవీ మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి ఫుల్ సీక్వెన్స్ అయితే వచ్చేస్తుంది. అండ్ పోట్లీ బటన్స్ వస్తే మనకి బెల్ట్ కూడా వస్తుందండి. 3/4 స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. మనకి ఇదైతే 1550 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం 2 పీస్ కాన్సెప్ట్లో అయితే చూస్తున్నామండి. ఆలియా కాన్సెప్ట్లో only frock with dupatta style అయితే చూస్తున్నాము. ఇదైతే మనకి 1260 రేంజ్లోనే ఉంది. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి నెక్స్ట్ కూడా 3 పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. మంచి షినాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. 1750 రేంజ్లో ఉంది. నెక్స్ట్ కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. ఇది కూడా మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి దుపట్టా చూసుకున్నట్టయితే రెగ్యులర్గా కాకుండా మనకి ఈ విధంగా పిచ్వాయి థీమ్లో అయితే దుపట్టా కూడా ఇచ్చారండి. టోటల్ ఓవరాల్ డ్రెస్ మొత్తం కూడా మనకి ఈ విధంగా పిచ్వాయి థీమ్లో వచ్చేస్తుంది. బాటమ్ చూసుకున్నట్టయితే మనకి ఇది కూడా బాటమ్ కూడా మనకి డిఫరెంట్ స్టైల్లో షరారా టైప్లో వస్తుందండి. బాటమ్ అనేది ఈ విధంగా మనకి ఇది ఓన్లీ 1750 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం ఖాదీ కాటన్ స్టైల్లో అయితే చూస్తున్నామండి. మనకి ఓవరాల్గా మెటీరియల్ మొత్తం ఖాదీ కాటన్ వచ్చేస్తుంది. మనకి కింద చూసుకున్నట్టయితే టోటల్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుందండి. ఈ విధంగా ఎంబ్రాయిడరీ స్టైల్లోని మన కిందని కూడా ఈ విధంగా లేస్తోని ఈ విధంగా డీటెయిలింగ్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా మనకి కొంచెం ఫుల్ స్లీవ్స్ టైప్లో వచ్చేస్తాయండి. ఈ విధంగా దుపట్టా వచ్చేసరికి మనకి మల్టీ కలర్లో చినాన్ దుపట్టా అయితే ఇచ్చేసారు. బాటమ్ కూడా మనకి వైట్లోనే ప్రొవైడ్ చేశారు. ఆఫ్ కానీ బాటమ్ స్టైల్లో అయితే వచ్చేస్తుందండి. మనకి ఇది కూడా M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. 1260 రేంజ్లో ఉంది. నెక్స్ట్ మనం 2 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. ఇది మనకి మంచి కాటన్ విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. మనకి దుపట్టా కూడా ఈ విధంగా చిన్న దుపట్టా వచ్చి 4 సైడ్ క్రోషియల్ లేస్తో అయితే హైలైట్ చేశారు. 1260 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. మనకి నెక్స్ట్ డ్రెస్ కూడా 1350 రేంజ్లో ఉందండి. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. మనకి మంచి కలర్ కాంబినేషన్లో కూడా వచ్చింది. మనకి ఈ విధంగా వస్తుంది బాటమ్ కూడా. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. 1350 రేంజ్లో ఉంది. నెక్స్ట్ మనం 3 పీస్ కాన్సెప్ట్లోనే బాటిక్ స్టైల్లో చూస్తున్నామండి. ఇది కూడా మనకి 1450 రేంజ్లో ఉంది. మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే మనకి ఇది ఒక కలర్ ఆప్షన్ అండి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్లో చూస్తున్నామండి. ఇది మనకి క్రీమిష్ వైట్లో అయితే వచ్చేస్తుంది. దుపట్టా కూడా మనకి మంచి కాటన్లో అయితే వస్తుందండి. ఇది కూడా మనకి 1260 రేంజ్లో ఉంది. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవైతే మనం మంచి పార్టీ వేర్లో అయితే చూస్తున్నామండి. ఇదైతే మనకి మంచి రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుందండి. యోక్ పార్ట్ చూసుకున్నట్టయితే ప్యాచ్ స్టైల్లో అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ ఫ్లవర్ కూడా డీటెయిల్గా మంచి జర్దోసి వర్క్తో అయితే హైలైట్ చేశారండి. దుపట్టా కూడా మంచి బెనారస్ వేవింగ్తో అయితే వచ్చేసింది. ఇదైతే మనకు ఓన్లీ 1890 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నామండి. చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు కొత్తగా న్యూగా వచ్చిన మోడల్స్ అండి ఇవన్నీ. మనకి ఇది మంచి యాప్లిక్ వర్క్తో అయితే వస్తుంది. అంటే మనకి వేరే క్లాత్ తెచ్చి ఇక్కడ స్టిచ్చింగ్ చేసి ఇక్కడ వర్క్ చేస్తారండి. మనకి చాలా బాగా హైలైట్ అవుతుంది డ్రెస్ అనేది. మనకి మంచి ప్యూర్ కాటన్లో వస్తుంది. విత్ లైనింగ్ కూడా వచ్చేస్తుందండి మనకి. ఇదైతే మనకి ఈ విధంగా షో బటన్స్ ఇచ్చేసారు. దీనికి మంచి ఆర్గంజా దుపట్టా అయితే పేరప్ చేశారండి. ఇదంతా మనకి హ్యాండ్ పెయింటెడ్ వస్తాయి లేస్ అనేవి.
ఇది మనకి ఓన్లీ 1550 రేంజ్లోనే ఉందండి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. Sorry, M to 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి బాటమ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది, స్ట్రైట్ కట్ బాటమ్. నెక్స్ట్ కూడా సేమ్ మనం హ్యాండ్లూమ్ కాటన్లోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే చూస్తున్నామండి. ఇదంతా మనకి మొత్తం నాట్ వర్క్లో అయితే వచ్చేస్తుంది. చిన్న చిన్న బుటీస్ కూడా వచ్చేస్తాయి. మనకి విత్ లైనింగ్ వస్తుంది. బాటమ్ కూడా మనకి ఈ విధంగా స్ట్రైట్ కట్లో వచ్చేస్తుంది. బాటమ్ కింద కూడా మనకి చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ అయితే డీటెయిలింగ్ ఇచ్చారు. దుప్పట్టా చూసుకున్నట్టయితే మనకి మంచి ఆర్గంజా దుపట్టా వచ్చి మొత్తం హ్యాండ్ పెయింటెడ్ వస్తుందండి ఈ విధంగా. మనకి ఇది కూడా M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి 1550 రేంజ్లో ఉంది. నెక్స్ట్ is కూడా మనం ఇంతకుముందు చూపించాం కదండి, అందులో ఇదొక కలర్ ఆప్షన్. మనకి మంచి పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఆర్గంజా దుపట్టాతో అయితే పేరప్ చేశారు. ఇది కూడా మనకి 1550 రేంజ్లోనే ఉంది. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ is కూడా మనం మంచి హ్యాండ్లూమ్ కాటన్లోనే చూస్తున్నామండి. ఇదైతే వీనెక్ వచ్చేసి మనకి వీనెక్ మొత్తం మంచి not work అయితే హైలైట్ చేశారు. చిన్న చిన్న సెల్ఫ్ వేవింగ్తో కూడా హైలైట్ చేశారండి. ఇదంతా మనకి చిన్న చిన్న బుటీస్ వచ్చాయి సెల్ఫ్ వేవింగ్తోని. దీనికి కూడా మనకి మంచి ఆర్గంజా దుపట్టాతో అయితే పేరప్ చేశారు. మనకి దుపట్టా మొత్తం ఈ విధంగా హ్యాండ్ పెయింటెడ్ దుపట్టా అయితే వచ్చేస్తుందండి. మనకి దీనికి కూడా బాటమ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా వస్తుంది. ఇది కూడా మనకి 1450 రేంజ్లో ఉందండి. M to XXL 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనం 3 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నామండి. మంచి రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. మనకి వీనెక్ చూసుకున్నట్టయితే మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుందండి, జర్దోసి వర్క్తోని. దుపట్టా కూడా చూసుకున్నట్టయితే మనకి ఆర్గంజా దుపట్టా వచ్చేసి మొత్తం ఈ విధంగా హ్యాండ్ వర్క్తో అయితే హైలైట్ చేశారు. మనకి ఇది విత్ లైనింగ్, విత్ కాటన్ లైనింగ్తో అయితే వచ్చేస్తుందండి. ప్రీమియం ఉంటుంది. మనకి మొత్తం ఈ విధంగా చిన్న చిన్న బుటీస్తో హైలైట్ చేశారు. ఈ విధంగా 3/4 స్లీవ్స్ వచ్చేసి స్లీవ్స్ కింద కూడా మనకి హ్యాండ్ వర్క్తో అయితే ఇచ్చేసారండి. మనకి బాటమ్ కూడా చూసుకున్నట్టయితే మంచి ప్రీమియం బాటమ్స్ అయితే వచ్చేస్తాయి. ఇదైతే మనకి ఓన్లీ 1990 రేంజ్లోనే ఉందండి. M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇదంతా మనకి ఫుల్ జర్దోసి వర్క్తో అయితే హైలైట్ చేశారు. చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. మనకి స్లీవ్స్ కూడా ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది. మనకి దుపట్టా చూసుకున్నట్టయితే కొంచెం డిఫరెంట్ స్టైల్లో బెనారసి వేవింగ్తో అయితే దుపట్టా ఇచ్చేసారండి. మనకి ఇది మంచి ప్యాస్టల్ కలర్లో అయితే వస్తుంది. బాటమ్ కూడా మనకి స్ట్రైట్ కట్లో చినాన్ బాటమ్ వచ్చేస్తుంది. ఇది మనకి ఓన్లీ 1990 రేంజ్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ is కూడా మంచి చినాన్ ఫ్యాబ్రిక్లోనే మొత్తం పెల్ వర్క్తో అయితే హైలైట్ చేశారు అండి. దీని బాటమ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది, సెల్ఫ్లో వచ్చేస్తుంది స్ట్రైట్ కట్ బాటమ్. మనకి హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే ఈ విధంగా 3/4 స్లీవ్స్ వచ్చేసి మొత్తం ఈ విధంగా పెల్ వర్క్ అయితే హైలైట్ చేశారు. ఇదంతా హ్యాండ్ వర్క్ ఉంటుందండి. మనకి దుపట్టా దగ్గరకు వచ్చేసరికి మంచి చినాన్ దుపట్టాని మనకి ఈ విధంగా స్కాలప్ ఫినిషింగ్తో అయితే హైలైట్ చేశారు.
ఇది కూడా 1990 అండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మంచి రాయల్ బ్లూ షేడ్లో అయితే వచ్చేస్తుందండి. డీటెయిలింగ్ అంతా చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మొత్తం హ్యాండ్ వర్క్, మనం బ్లౌజెస్కి మగ్గం వర్క్ ఎలా చేయించుకుంటామో సేమ్ స్టైల్లో ఉంటుందండి. ఇదంతా మనకి పెర్ల్ అండ్ జర్దోసి వర్క్ అయితే డీటెయిలింగ్ ఇచ్చారు. బాటమ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే ఉంటుంది, సెల్ఫ్లో ఉంటుంది, స్ట్రైట్ కట్లోని. మంచి ప్రీమియం బాటమ్స్ అయితే వస్తాయండి మనకి. నెక్స్ట్ దుపట్టా కూడా చూసుకున్నట్టయితే మనకి మంచి స్కాలప్ ఫినిషింగ్ దుపట్టా అయితే వస్తుంది. ఇది కూడా మంచి చినాన్ ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి 1990 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా షినాన్లోనే వస్తుందండి. ఇది కూడా హ్యాండ్ వర్క్లోనే వస్తుంది. మనకి మంచి వైన్ కలర్లో అయితే వచ్చేస్తుందండి ఇది అనేది. ఇది కూడా మనకి చినాన్లోనే స్కాలప్ ఫినిషింగ్ వచ్చేస్తుంది దుపట్టా అనేది. మనకి బాటమ్ కూడా సెల్ఫ్ బాటమ్ ఉంటుంది. 1990 M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం జార్జెట్లో చూస్తున్నామండి 3 పీస్ కాన్సెప్ట్లో. ఇదైతే 1550 రేంజ్లో ఉంది. మొత్తం థ్రెడ్ వర్క్లో అయితే వచ్చేస్తుందండి. మనకి M to XXL sizes ఉన్నాయి. 1550 రేంజ్లో ఉంది. నెక్స్ట్ కూడా అందులోనే కలర్ ఆప్షన్ అండి, బ్లాక్ కలర్. మనం నెక్స్ట్ డ్రెస్ కూడా 3 పీస్ కాన్సెప్ట్లో మంచి బటర్ క్రేప్లో అయితే చూస్తున్నామండి. ఇదైతే మనకి 1990 రేంజ్లో ఉంది. దుపట్టా కూడా మనకి మంచి చినాన్ దుపట్టా అయితే వచ్చేస్తుంది విధంగా. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం క్రేప్లోనే చూస్తున్నామండి. ఇలా వీనెక్ వచ్చేసి స్కాలప్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. మనకి మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా కూడా వచ్చేసింది. ఇదైతే మనకి 1890 రేంజ్లో ఉందండి. M to 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం క్యాట్లాగ్ పీస్లో అయితే చూస్తున్నామండి. 3 పీస్ కాన్సెప్ట్లోనే చూస్తున్నాము. ఇది మనకి మొత్తం స్వరోస్కి వర్క్ అయితే డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుందండి. దీని దుపట్టా చాలా హైలైట్ అవుతుంది. దుపట్టా కూడా మనకి మొత్తం విధంగా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. చైనీస్ కలర్ వచ్చేసి ఇది 1890 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం చినాన్ ఫ్యాబ్రిక్లోనే అంగార్కా ప్యాటర్న్ అయితే చూస్తున్నామండి. ఫుల్ డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. మనకి ఇది 1990 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే చూస్తున్నామండి. M to 3XL sizes ఉన్నాయి. 1700 రేంజ్లో ఉంది. నెక్స్ట్ మనం సాఫ్ట్ ఆర్గంజాలో చూస్తున్నామండి. దీనికి దుపట్టా వచ్చేసరికి మనకి ఆర్గంజాలోనే ఈ విధంగా స్కాలప్ ఫినిషింగ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. మనకి వీనెక్లో వస్తుందండి. ఇది 1890 రేంజ్లో ఉంది. M to 3XL size available. Next ఇది కూడా మనం సాఫ్ట్ ఆర్గంజాలో అయితే చూస్తున్నామండి. వీనెక్ వచ్చేసి స్కాలప్ ఫినిషింగ్ వస్తుంది. ఇదైతే 1990 రేంజ్లో ఉంది. దుపట్టా చూసుకున్నట్టయితే మనకి మంచి ఆర్గంజా దుపట్టా వస్తుంది. మనకి ఈ విధంగా స్కాలప్ ఫినిషింగ్ బార్డర్స్తో అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి 1990 రేంజ్లోనే ఉంది. M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనం ఆలియా కట్లో చూస్తున్నామండి. షినాన్ ఆలియా కట్లో ఇదైతే 1890 రేంజ్లో ఉంది. మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకు బాటమ్ కూడా స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. మనం షినాన్లోనే ఈ విధంగా ఫ్రాక్ స్టైల్లో అయితే చూస్తున్నామండి. ఇది కూడా 1990 రేంజ్లో ఉంది. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఆలియా కట్, ఇది కూడా షినానే అండి. మనకి మీడియం అండ్ లార్జ్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. 1750 రేంజ్లో ఉంది. ఇది కూడా మనకి ఆలియా కట్లోనే ఇది ఒక కలర్ ఆప్షన్. ఇది కూడా మనకి 1890 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
నెక్స్ట్ 3 పీస్ టైట్ కట్ కాన్సెప్ట్లో అయితే మంచి మల్ కాటన్లో హకోబా ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుందండి. మనకి ఇది దుపట్టా చూసుకున్నట్టయితే మనకి చాలా గ్రాండ్గా వస్తుంది. మనకి బాటమ్ కూడా మనకి వైట్లోనే వచ్చేస్తుంది. ఈ విధంగా మనకి 1700 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మనం కప్ స్టైల్ డ్రెస్సెస్ అయితే చూస్తున్నామండి. ఈ విధంగా మనకి మంచి బ్లాక్లో అయితే వచ్చేస్తుంది. ఫ్లోరల్ ప్రింట్లోనే మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి దుపట్టా చూసుకున్నట్టయితే చినాన్లోనే వస్తుంది. మనకి ఇది 1990 రేంజ్లో ఉంది. M to XXL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అందులోనే మనకి కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి. మనకి పింక్ కలర్లో కూడా వస్తుంది. సేమ్ ప్రైస్ రేంజ్లోనే ఉంది. 1990 M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం హెవీ పార్టీ వేర్లో అయితే చూస్తున్నామండి. ఇదైతే మనకి సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ అయితే వచ్చేస్తుంది. మనకి మొత్తం ఈ విధంగా సీక్వెన్స్ బుటీస్ వచ్చేసి మనకి కింద దావన్ పార్ట్ అయితే చూసుకున్నట్టయితే చాలా హెవీ వర్క్ అయితే వస్తుందండి. మన గార కూడా చాలా హెవీ ఉంటుంది. దీని దుపట్టా చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా జార్జెట్లోనే మనకి చిన్న చిన్న బుటీస్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. నెక్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా స్టెప్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మనకి వేసుకుంటే అయితే మంచి లుక్ వస్తుంది. మనకి ఇదైతే 2200 రేంజ్లో ఉందండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనం జార్జెట్లోనే చూస్తున్నామండి. ఇది కూడా మనకి చాలా హెవీ వర్క్ అయితే వస్తుంది. మనకి వర్క్ చూసుకున్నట్టయితే మనకి అన్నిటికన్నా కొంచెం డిఫరెంట్ చెరీతో అయితే చేశారండి. మనకి ఇది అయితే మనకి సిల్వర్ చెరీ టైప్లో అయితే వస్తుంది. మనకి చిన్న చిన్న బుటీస్ అయితే హైలైట్ చేశారు. మనకి ఓవరాల్ స్కాల్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. మనకి ఫ్లోరల్ దుపట్టా అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మనకి ఇదైతే 2799 రేంజ్లో ఉందండి. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ కూడా మనకి చాలా హెవీ గ్యారత్ అయితే వచ్చేస్తుందండి డ్రెస్ అనేది. దీనికి కూడా మనకి ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే దుపట్టా అయితే ఇచ్చేసారు. ఇది మనకి 1990 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి స్లీవ్స్ కూడా ఈ విధంగా ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ కూడా మనకి మంచి బ్రిక్ కలర్లో అయితే వచ్చేస్తుందండి డ్రెస్ అనేది. మనకి ఇది కూడా ఈ విధంగా స్టెప్స్ ప్యాటర్న్లో వచ్చేసి దుపట్టా కూడా మనకి ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా 2200 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనకి సంగీత్కి వాటికి చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. మనకి ఇది కూడా ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుంది. మనకి దుపట్టా కూడా స్కాల్ ఫినిషింగ్తో అయితే ఇచ్చేసారు ఈ విధంగా. మనకి స్లీవ్స్ 3/4 స్లీవ్స్ వచ్చేస్తాయి. మనకి ఇవన్నీ 2 పీస్ కాన్సెప్ట్లోనే వస్తాయండి. మనకి నెక్ కూడా చూసుకున్నట్టయితే ఈ స్టైల్లో ఇచ్చేసారు. ఇది 2400 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ కూడా మనకి మంచి షినాన్ ఫ్యాబ్రిక్లో హెవీ గారైతే వచ్చేసిందండి అంగార్కా ప్యాటర్న్తో. దావన్ పార్ట్ చూసుకున్నట్టయితే ఈ విధంగా హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. మనకి దుపట్టా కూడా ఆర్కంచాలు ఈ విధంగా స్కాల్ ఫినిషింగ్ దుపట్టా అయితే వచ్చేసిందండి మనకి. ఇది కూడా మనకి 2200 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది. చూసారు కదండి ఈ రోజు కలెక్షన్స్. మీకు ఈ కలెక్షన్స్లో ఏమైనా నచ్చినట్టయితే మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీకు రిప్లై అనేది వెంటనే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. మనకి షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మనకి డిటీడీసీ సర్వీస్లోనే షిప్పింగ్ ఉంటుందండి. మనకి ఫాస్ట్ డెలివరీ కూడా ఉంటుంది. అలాగే మీకు ఈ మంత్ సేల్ కోసం కూడా చెప్పాను కదా అండి, వీటిలో అయితే పార్టిసిపేట్ చేయండి. అలాగే నేను షాప్ అడ్రస్ కూడా ఒకసారి చెప్పేస్తానండి. మనది మియాపూర్లో ఉంటుందండి, హైదరాబాద్ మియాపూర్లో ఉంటుంది షాప్ అనేది. సర్వీస్ ఫ్యాషన్ వరల్డ్ అని ఉంటుందండి. మనకి మియాపూర్ డీమార్ట్ నుంచి ఒక 200 to 300 metres డిస్టెన్స్లో స్టీవెన్ మాల్ అని ఉంటుంది. మనకి స్టీవెన్ మాల్ గ్రౌండ్ ఫ్లోర్లో సర్వీస్ ఫ్యాషన్ వరల్డ్ అని ఉంటుందండి. మనకి మ్యాప్స్ లింక్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి, దాన్ని ఫాలో చేసుకొని వచ్చేయచ్చు. Thank you for watching.